Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం మహిమాన్విత బిల్వ వృక్షం గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. బిల్వ వృక్షం మాతా శ్రీ మహాలక్ష్మి తపస్సు ఫలితంగా ఈ భూమి మీద జన్మించింది. అందుకే లక్ష్మీదేవిని బిల్వ నిలయాయ నమః అనే అష్టోత్తర శతనామాలలో పూజిస్తాము. బిల్వ వృక్షం అనేది సంస్కృత పదం. తెలుగులో దీనిని మారేడు చెట్టు అంటాము. పురాణాల ఆధారంగా బిల్వ వృక్షాన్ని పవిత్ర దేవతా వృక్షమని ప్రముఖ స్థానాన్ని ఇచ్చారు మన సాంప్రదాయంలో. బిల్వ వృక్షం దేవతలకి నిలయం అంటుంది శివపురాణం. బిల్వ పత్రంలో త్రిగుణతత్వాలు అయిన ర సత్వ రజో తామస గుణాలు, త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు, త్రితత్వాలైన ప్రకృతి జీవుడు పరమాత్మ ప్రతిష్ఠితమై ఉంటాయి అని అంటారు. బిల్వ పత్రాలలో సువర్ణ కరణాలు ఉంటాయని అందుకే బిల్వ వృక్షాన్ని శ్రీ వృక్షం అంటారు అని అంటారు. బిల్వ పత్రాలతో అర్చన దేవతలకు చాలా ప్రీతని భక్తుల నమ్మకం. ముఖ్యంగా శివునికి శ్రీ మహాలక్ష్మికి బిల్వ పత్రాలతో అర్చన చేస్తే సకల పాపాలు పోయి ఐశ్వర్యవంతులవుతారంటారు పండితులు. బిల్వ పత్రాన్ని భక్తితో స్పృశించితే హృదయ హృదయ సంబంధ సమస్యలన్నీ తొలు తొలగి ఆరోగ్యవంతులవుతారంటారు పెద్దవాళ్ళు. ఆయుర్వేద ప్రకారం బిల్వపత్రం తేజస్సుని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అభివృద్ధి చేస్తుంది. బిల్వపత్రాలు ఏకదళం, త్రిదళం, పంచదళం అని ఉంటాయి. మనందరికీ తెలిసింది త్రిదళ పత్రం పత్రం. ఇది కాకుండా నవదళ బిల్వ పత్రాలు కూడా ఉంటాయంటారు. అవి ఎక్కువ హిమాలయ ప్రాంతాల్లో ఉంటాయి అంటారు. అరుణాచల గిరి ప్రదక్షిణలో ఒక దిక్పాలక శివలింగ ఆలయంలో నవదళ బిల్వ వృక్షం ఉంది. మీకు వీలైనప్పుడు తప్పకుండా దర్శించండి. మూలతో బ్రహ్మ రూపాయ మధ్యతో విష్ణు రూపణి అగ్రత శివ రూపాయ ఏక బిల్వం శివార్పణం అంటుంది బిల్వాష్టకం. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు బిల్వ వృక్షానికి మూలం అంటే మొదల్లో కొలువై ఉంటే మధ్యలో శ్రీ మహావిష్ణువు ఉండగా వృక్షాగ్ర భాగాన పరమేశ్వరుడు శివుడు కొలువై ఉంటాడని బిల్వాష్టకం చెప్తుంది. ఒక కథ కథ ప్రకారం మహాదేవ శివుడు శనిదేవునికి శనీశ్వరుడు అనే ఒక శనీశ్వరుడుగా అయ్యే ఒక వరాన్ని ఇస్తాడండి. అదేంటంటే ఎవరైతే బిల్వపత్రాలతో భగవంతుని పూజించుతారో వారికి శనిగ్రహ బాధలు ఉండవు అని, శనిదేవుని కరుణ వారిపై ఉంటుందని ఒక వరాన్ని ప్రసాదిస్తాడు శివుడు. బిల్వపత్రాలకి పళ్ళకి ఆయుర్వేదంలో చాలా ప్రముఖ స్థానం ఇస్తారు. బిల్వ వృక్షాలు గాలిలో వాతావరణంలో కల్మషాన్ని తొలగించి స్వచ్ఛంగా ఉండేలా శుభ్రపరిచే శక్తి కలిగి ఉంటాయి. బిల్వ ఆకులు నీటిలోని కాలుష్యాన్ని తొలగించుతాయి. బిల్వ చెట్టు బెరడు, ఆకులు, పళ్ళు, వేళ్ళు అన్నీ కూడా ఆయుర్వేదంలో ఔషధాల తయారీలో వాడతారు. బిల్వ పండ్లలో అన్ని రకాల విటమిన్లు, ఖనిజాలు ఉంటాయంటారు. మనకి తక్కువ కానీ ఉత్తర భారతదేశంలో బిల్వ పళ్ళని విరివిగా వాడతారండి. బిల్వ పండ్ల జ్యూస్ని ఇష్టంగా తాగుతారు. బిల్వ వేరు, ఆకులు, బెరడు ముత్తు మెత్తగా నూరి ఆ ముద్దను గాయాల మీద రాస్తే త్వరగా తగ్గుతుందంటారు. విషానికి విరుడుగా కూడా పనిచేస్తుందంటారు. బిల్వ పత్రాలతో పూజించేటప్పుడు వాటిని భక్తితో జాగ్రత్తగా వృక్షం నుంచి సేకరించి కడిగి ప్రతి ఆకుకి చిన్న కుంకుమ గంగ గంధంతో బొట్టు పెట్టి ఒక శుభ్రమైన పళ్ళెంలో అందంగా అమర్చుకోవాలి. అంతేకాని కొమ్మలు కొమ్మలు తెచ్చి బూజు దుమ్ముతో పూజించకూడదంటారు పండితులు.
వేరే ఎవరో పెంచుకున్న చెట్ల ఆకులతో పూజిస్తే ఆ పుణ్యంలో సగభాగం చెట్టు పెంచిన యజమానికి వెళుతుందంటారండి పండితులు. వీలైనంతవరకు డబ్బు ఇచ్చి కొనండి, లేదా యజమాని ప్రార్థించి కొన్ని దళాలు సేకరించండి. దొంగతనంగా అంటే యజమాని అనుమతి లేకుండా అసలు ఆకులు తీసుకోకూడదు. బిల్వపత్రాల మహిమ ఏమిటంటే అవి సేకరించిన తర్వాత ఎప్పుడైనా ఎన్ని రోజులకైనా పూజించవచ్చు. అవి వాడినా ఎండినా వాటి మహత్యం తగ్గదు. అవకాశం ఉన్నవారు తప్పకుండా బిల్వపత్రాలను కనీసం ఒక్క పత్రమైనా నిత్య పూజలో ఉపయోగించడం శుభప్రదం అంటారు. ఆ మహదేవ శివుని ఆశీస్సులు సదా అందరికీ ఉండునుగా.